నా పేరు మనోజ్. అప్పుడు నేను ఇంటర్ చదువుతున్నాను. ఒకరోజు సడన్గా మిడ్ నైట్ తాతయ్య చనిపోయారని కాల్ వచ్చింది. మేమందరం ఇమ్మీడియట్గా నెక్స్ట్ ట్రైన్ పట్టుకుని మా ఊరికి చేరుకున్నాం. 11 రోజులు అక్కడే ఉండాలని చెప్పారు. మాది పెద్ద ఫ్యామిలీ. నాకు ముగ్గురు కజిన్స్ ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చారు. మేము స్టే చేయటానికి వేరే ఇల్లు తీసుకున్నాం. ఆ ఇల్లు చాలా దూరం.
ఆ ఏరియా మొత్తం బాగా చెట్లతో ఏవో పురుగుల సౌండ్స్ వస్తూ ఉండేది. ఆ పురుగులు చూస్తేనే చాలా భయం వేసేది. అవి ఎక్కడ మా చెవుల్లోకి వెళ్ళిపోతాయో అని తెగ కంగారు పడ్డాం. దానికి తోడు పెద్ద పెద్ద పిడుగులు, మెరుపులు, ఉరుములతో వర్షాలు పడుతున్నాయి.
మా తాతయ్య కార్యక్రమాలు అవుతూ ఉన్నాయి. ఒకరోజు మా కజిన్స్ అందరం మా తాతయ్య గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నాం. మా కజిన్ రామ్, రేయ్ ఇప్పుడు మన తాతయ్య చనిపోయారు కదా, దయ్యమై ఉంటారా లేక స్వర్గానికి వెళ్ళి ఉంటారా అని అన్నాడు. అప్పుడు ఇంకో కజిన్ సౌజీ, కోరికలు తీరని వాళ్ళే ఆత్మలు దయ్యాలుగా మారుతారా అంది. అప్పుడు వేరే కజిన్ అనిత, టైం 12 అయింది, నైట్ టైం ఎందుకురా ఇవన్నీ, అసలే మన తాతయ్య చనిపోయి 4 రోజులు కూడా అవ్వలేదు, ఈ ప్లేస్ అంతా చాలా కొత్తగా ఉంది, అందులో క్లైమేట్ కూడా సరిగ్గా లేదు. అప్పుడు నేను, ఒసేయ్ నువ్వు భయపడుతున్నట్లు లేదు, మమ్మల్ని భయపెడుతున్నట్లు ఉంది, నోరు ముయ్యరా, వద్దురా ఈ టైంలో ఇవన్నీ అంది. అప్పుడు నేను, చనిపోయిన వాళ్ళకి తెలుస్తుందంటారా వాళ్ళ గురించి మనం ఏడుస్తున్నట్టు మాట్లాడుకుంటున్నట్లు? ఏమో తెలీదు, మన తాతయ్యకి ఏమైనా కోరికలు ఉన్నాయంటారా, మనం తెలుసుకుందామా అని రామన్నాడు. ఎలా అని అన్నాను నేను. మనం స్పిరిట్ గేమ్ ఆడాలి. ఎలా రా, మన దగ్గర ఏం లేవుగా. రేయ్ నా దగ్గర బుక్ పెన్ ఉందిరా, అమ్మ వాళ్ళు కరెంట్ పోతే ఉంటాయని క్యాండిల్స్ ఇచ్చారు, కాయిన్ కూడా ఉంది, ఆడుదాన్రా. నిజంగా తాతయ్య ఆత్మ వస్తుందో రాదో చూద్దాం. రేయ్ 11 రోజుల వరకు చనిపోయిన వాళ్ళ ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతుందంటాయంట, రిస్క్ వద్దు, మళ్ళీ ఏమైనా అవుతే కష్టం, ఈ టైంలో స్పిరిట్స్ యాక్టివ్గా ఉంటాయని ఏదో బుక్లో చదివినట్లు గుర్తుంది అని సౌజీ అంది. హే ఏం కాదే, ట్రై చేద్దాం, వస్తే వచ్చింది లేకపోతే లేదు. ఒరేయ్ ఎంత ఈజీగా చెప్పావురా అసలు, ఏదైనా స్పిరిట్ కనెక్ట్ అయితే ఏం చేయాలో తెలుసా రాని అంటున్నావు. కరెక్ట్ రా, మనం స్పిరిట్ వస్తే ఏం క్వశ్చన్స్ అడగాలో రాసుకుందాం అని అన్నాను. ఒక ప్లెయిన్ పేపర్ తీసుకున్నాం. అన్ని alphabets, yes, no, start, quit, questions అన్నీ రాసుకున్నాం. క్యాండిల్స్ వెలిగించి చుట్టూ కూర్చున్నాం. రే భయంగా ఉందిరా.
ఇలాంటి గేమ్స్ ఆడాం అని తెలిస్తే మన వాళ్ళు తిడతారా, వద్దురా. హే ఆపవే, కరెక్ట్గా స్టార్ట్ చేసే టైంకి ఏంటే నువ్వు? ప్లీజ్ అక్క, ఎప్పుడూ ఆడలేదు కదే. సరే సరే let's play అని స్టార్ట్ చేసాం. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి కాయిన్ మిడిల్లో పెట్టి spirit are you there, spirit are you there. రే మన తాతయ్యకి ఇంగ్లీష్ రాదు కదా, ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుందా అని అన్నాను. నోర్ముయ్, తెలుగులో అడుగుదాంలే ఈసారి. ఇక్కడ ఏదైనా ఆత్మ ఉందా, ఇక్కడ ఏదైనా ఆత్మ ఉందా? ఒక్కసారిగా కిటికీలు టపటపా అని కొట్టుకుంటూ ఉన్నాయి. రే ఆ కిటికీలు క్లోజ్ చేయి. వద్దు, ఒకసారి చెయ్యి పట్టుకుని గేమ్ స్టార్ట్ చేశాక గేమ్ క్విట్ అయ్యేదాకా చేతులు విడవకూడదు. మా అందరికీ ఏదో తెలియని భయం స్టార్ట్ అయింది. లైట్గా మళ్ళీ ఇక్కడ ఏదైనా ఆత్మ ఉందా అని రెండుసార్లు అందరం అడిగాం. కాయిన్ రౌండ్గా తిరగడం స్టార్ట్ అయింది. నేను మా కజిన్ని, రే ఇలాంటి టైంలో జోక్స్ వద్దురా, ఎందుకు కాయిన్ని తిప్పుతున్నావు, తల్లి తోడురా, నేను కాదు అని అన్నాడు. ఏదేది అది అయిందని చేతిలో ఆ కాయిన్ నుంచి తీసేసాం. అయినా ఆ కాయిన్ తిరుగుతూ ఉంది. మేము who are you, please quit అని చెప్పాము. నో అని చెప్పింది. కాయిన్ కదలడంతో మా అందరికీ చెమటలు పట్టేశాయి. ఆ రాత్రి టెన్షన్తో మేము గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాం. పక్కింటి వాళ్ళు వచ్చారు. అంకుల్ వచ్చి చూసి ఎందుకైనా మంచిది, ఈ రాత్రి ఇంట్లో పడుకోవద్దు అని చెప్పారు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి చూస్తే ఆ స్పిరిట్ గేమ్ పేపర్ అంతా కాలి బూడిదైపోయి ఉంది. మా అక్క, ఏంటిది నిజంగానే నైట్ స్పిరిట్ వచ్చిందంటారా? ఆ పేపర్ క్యాండిల్స్ పడి కాలిపోయిందేమోరా. అప్పుడు నేను పక్కింటికి వెళ్ళేటప్పుడు ఆ క్యాండిల్స్ అన్నీ నేను ఊదేశాను అని చెప్పాను. ఏంట్రా నిజమా? అవునే, మళ్ళీ ఇలాంటి గేమ్స్ ఆడకూడదు. నేను ఆ ఇంటి నుంచి బయటికి వచ్చేస్తున్నప్పుడు కిటికీ దగ్గర ఒక వాసన వచ్చింది. అది ఒక సెంట్ స్మెల్. ఆ స్మెల్ మా తాతయ్య వాడే అత్తరుది. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Thank you.